ఏడుగురు చిరంజీవులు ఎవరు? వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సప్త చిరంజీవులు అని వినే ఉంటారు. చాలామందికి హనుమంతుడు చిరంజీవుడు అని తెలుసు. ఇప్పటికీ కూడా హనుమంతుడు భూమిపైన జీవించి ఉన్నారని చాలామంది చెబుతూ ఉంటారు. అయితే మిగతా చిరంజీవుల పేర్లు చాలామందికి తెలియవు. ఏడుగురు చిరంజీవులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్వత్థామ, బలి చక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యులు, పరశురాముడు. ఈ ఏడుగురిని సప్త చిరంజీవులు అని అంటారు. ఈ సప్త చిరంజీవులను నిత్యం స్మరించడం వల్ల జీవితంలో ఆనందం మరియు ఆరోగ్యం కలిగి వందేళ్ళు జీవిస్తారు. ఎనిమిదో వానిగా మార్కండేయుణ్ణి స్మరించడం ద్వారా మృత్యుభయం ఉండదు అని పండితులు చెబుతున్నారు.